చిరంజీవి గారు మరోసారి తాత కాబోతున్నారు. అంతేకాకుండా రామ్ చరణ్ గారు, ఉపాసన గారు మరో బిడ్డకు జన్మయ్యబోతున్నారు. వీళ్ళు డబల్ సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆహ్వానించిన వారిలో ఇటు నాగార్జున గారు, అట్లాగే నాగార్జున గారు సతీమణి, ఇటు వెంకటేష్ గారు, వెంకటేష్ గారు సతీమణి. అంతేకాకుండా నయనతార కుటుంబ సభ్యులను మొత్తం ఆహ్వానించారు. అట్లాగే వరుణ్ తేజ, సాయిధరమ్ తేజ, పవన్ కళ్యాణ్ గారి సతీమణితో సహా కూడా కానొచ్చారు. కానీ మరి అల్లు అరవింద్ గారి కుటుంబం, అల్లు అర్జున్ గారు రాలేదు, అల్లు అరవింద్ గారు రాలేదు, అట్లాగే అల్లు శిరీష్ గారు రాలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులను మొత్తం ఎందుకని పిలవలేదు? ఈ రెండు కుటుంబాల మధ్యలో ఇంకా గొడవలు అనేది సద్దు మనగలేదని చెప్పి ఈ విషయాన్ని మళ్ళీ కూడా పెద్ద చేయడానికి ప్రయత్నించారండి సోషల్ మీడియాలో. అసలు సోషల్ మీడియాలో కొంతమంది గింత సందు దొరికినా సరే ఏ కుటుంబంనైనా కానీ గెలికేస్తాం, ఎట్లాంటి కట్టు కథలైనా మేము అల్లేస్తాం, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించేస్తాం, జనాల మైండ్ సెట్ని మేము మార్చేస్తాం, లేనిపోని మాటలు చెప్పి కొంతమంది అభిమానుల మధ్య మేము గొడవ తెప్పిస్తాం, ఈ రెండు కుటుంబాలే కాదు ఏ కుటుంబంలోనైనా కానీ మేము గెలికేస్తాం అన్నట్టుగా గింత సందు దొరికితే చాలు.